గురుగారి తదుపరి రాశి simha rasi. simha rasi వారికి ఏ విధంగా ఉంది మే మాసం చెప్పండి.
simha rasi వారికి ఈ మే మాసమంతా కూడా మే నెల చాలా అంటే చాలా బాగుంది. చాలా మహాద్భుతంగా ఉండబోతున్నది. అనుకూలమైనటువంటి వాతావరణం అంతా కూడా ఉంటుంది. చాలా కాలముగా పూర్తి కావాల్సినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది గాక. అప్రయత్నముగానే మీరు ప్రయత్నము చేయకపోయినా గతంలో చాలాసార్లు ప్రయత్నించి ఉంటారు కదా, ఈ పనులు కాలేదు అని. ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి కాలేదు, దాన్ని ఏం ముట్టుకుంటావులే అని అనుకునేటువంటివి కూడా అనూహ్యముగా ఆ పనులు పూర్తి అయి తీరుతాయి గాక. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం అనేటువంటిది పొందుతారు. ఎటువంటి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఉండినా ఈ రాశి వాళ్లకు ఈ మాసముతో స్వస్తి, ఇక పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారుగాక. ఎందుకంటే ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఖచ్చితంగా సూర్యానుగ్రహం చాలా బాగుంది గాక. ఆర్థిక లావాదేవీలు చాలా వరకు అనుకూలిస్తాయి. రావాల్సినటువంటి బకాయిలు వసూలు అవుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు అనేటువంటివి ఉండేటువంటి వాళ్లకు సద్దుమణుగుతాయి గాక. సంఘములో పెద్దలతో పరిచయాలు బాగా పెరుగుతాయి. తర్వాత కాలానికి ఉపయోగపడే విధముగా ఆ పరిచయాలు ఉంటాయి గాక. ఉద్యోగాలలో ఉన్నతికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఉద్యోగంలో అప్గ్రేడ్ కావాలని కానీ లేకపోతే ఉన్నతమైనటువంటి ఇది రావాలని ప్రయత్నాలు చేసే వాళ్లకు తప్పకుండా ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా సహాయపడేటువంటి అవసరము ఏర్పడుతుంది ఈ రాశి వాళ్లకు. వ్యాపారాల్లో మంచి ఆలోచన జ్ఞానముతో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. తద్వారా లాభాలు పొందుతారుగాక. విద్యార్థులకు అనుకూల వాతావరణముగా ఉంటుంది. సంతాన వివాహ విషయాలలో శుభవార్తలు అనేటువంటివి మీ కుటుంబంలో వింటారుగాక. నూతన వాహనాలు, ఆభరణాలు కొనుక్కోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఏది ఏమైనా ఇంకా మంచి ఫలితాలు మీకు కావాలి అని గనక మీరు అనుకుంటే సూర్యుణ్ణి ఆరాధన అనేటువంటిది చెయ్యండి. సూర్యగ్రహాన్ని మీకు ఖచ్చితముగా మేలు జరిగి తీరుతుంది గాక.
ఎలాగో చాలా బాగుందని చెప్తున్నారు simha rasi వారికి. ఇక వాళ్ళకి ఏ దిక్కులు ఏ రంగులు కలిసి వస్తాయి చెప్పండి.
రంగులు ఏవి కలిసి వస్తాయి simha rasi వాళ్లకు అని అనుకున్నప్పుడు కొద్దిగా గోల్డ్ రంగు కానీ పసుపు రంగు కానీ కలిసినటువంటివి గనక మీరు వేసుకుంటే మీకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. దిక్కుల విషయానికి వచ్చినప్పుడు అన్ని దిక్కులు మీకు పనిచేస్తాయి.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. మొత్తానికి సింహరాశి వారికి కూడా చాలా చాలా బాగుందండి. మీరు నిజంగా వండర్సేనేమో ఈ మంత్ అంతా కూడా వండర్స్ క్రియేట్ చేస్తారేమో మేబీ. ఏదేమైనప్పటికీ మీరు మీ వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకోవడం మర్చిపోకండి. దానివల్ల వచ్చే పరిహారాలు చేసుకుంటే వచ్చే ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. సూర్యారాధన మర్చిపోకుండా చేయండి. మీరు తెలుపు రంగుని ఎక్కువగా వాడుకోవటం వలన చాలా మంచి ఫలితాలు ఉంటాయి అన్నట్టుగా చెప్తున్నారు. దిక్కులైతే అన్ని దిక్కులు కలిసి వస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ విషయాన్ని అందరికీ చేరువ చేయాలి అంటే మీరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.